ఓం శ్రీ గురుభ్యో నమః. Kouthaa TV వీక్షకులందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు. ఈరోజు కార్తీక శుద్ధ పాడ్యమి మొట్టమొదటి రోజు కార్తీక మాసంలో. ఈ రోజు నుంచి ఈ ముప్పై అధ్యాయములో ఉన్నటువంటి కార్తీక పురాణాన్ని మీకు అందరికీ కూడా తెలియజేయదలుచుకున్నాను. కాబట్టి అందరూ కూడా ఈ కార్తీక మాస వ్రత నియమాల్ని, వ్రత మహాత్యాన్ని అందరూ కూడా శ్రద్ధగా ఆలకించి మీకు వీలైనంత వరకు వీటిని పాటించి ఉమామహేశ్వరులు, లక్ష్మీనారాయణులు, బ్రహ్మ సరస్వతుల యొక్క అనుగ్రహం కూడా పొందాలని చెప్పి అందరినీ కూడా ఆశిస్తూ ప్రారంభం చేస్తున్నాను. శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. అస్మద్ గురుచరణ విందాభ్యాం నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ కూడా ఈ కార్తీక మాస వ్రత మహత్యం గురించి చెప్పేటందుకు ముందుగా శివకేశవులకి ప్రీతికరమైనటువంటి కార్తీక మాస మహత్యాన్ని పూర్వము బ్రహ్మదేవుడు కుమారుడైనటువంటి వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పి ఉన్నాడు. అలాగే బ్రహ్మదేవుడు నారద మహామునితోటి, పరమేశ్వరుడు పార్వతీదేవితోటి, లక్ష్మీ నారాయణ మన విష్ణుమూర్తి లక్ష్మీదేవితోటి చెప్పినటువంటి ఈ కార్తీక మహాత్యాన్ని సూత మహాముని శౌనకాది మహామునులందరికీ కూడా స్కాంద పురాణంలో చెప్పి ఉన్నాడు. అది ఏ విధంగా అంటే, పూర్వకాలంలో వశిష్ఠ మహర్షి తన సిద్ధాశ్రమానికి బయలుదేరి వెడుతూ ఉన్నటువంటి సమయంలో మార్గ మధ్యంలో మిథిలా నగరం దగ్గరికి వచ్చేసరికి ఆయన విశ్రాంతి తీసుకోవాలనేటువంటి కోరిక కలిగి జనక మహారాజు యొక్క కొలువుకు వెళ్ళాడు. ఆయన వెళ్ళేసరికి వశిష్ఠ మహాముని చూసినటువంటి జనక మహారాజు దండ ప్రణామములు చేసి అతిథి సత్కారములన్నీ కూడా చేసి స్వామివారికి నమస్కారం చేసి, మహానుభావ, నేను ఏ జన్మలో చేసుకున్నటువంటి పుణ్య విశేషమో, ఒక సామాన్య గృహస్థుడు ఒక మునీశ్వరుని యొక్క అనుగ్రహం పొందడం అంటే మామూలు అయితే విషయం కాదు. కాబట్టి మీరు రాక చాలా, మీ యొక్క రాక మాకు చాలా ఆనందకరమైనది, నా జన్మ ధన్యమైనది, నా పూర్వీకులందరూ కూడా తరించి ఉన్నారు, మీ రాకకు కారణం ఏమిటి మహాప్రభో చెప్పవలసింది అని చెప్పి అడిగేసరికి అప్పుడు ఆయన అన్నటువంటి వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెప్పాడు, నాయనా, సిద్ధాశ్రమంలో జరిగేటువంటి యజ్ఞయాగాది క్రతువులన్నిటికీ కూడా ఏదైనా ద్రవ్యం అడిగి పట్టుకెడదాన్ని నీ దగ్గరకు వచ్చాను అని చెప్పాడు. అప్పుడు జనక మహారాజు అన్నాడు, మహాప్రభో, సంపాదించినటువంటి సంపాదించిన ధనమంతా కూడా దాన ధర్మ దాన ధర్మములు చేయకపోతే కనుక అది నిలబడదు, కాబట్టి మీకు ఏం కావాలంటే అవి పట్టుకెళ్ళండి అన్నాడు. అప్పుడు ఆయన చాలా సంతోషించాడు. అయితే వశిష్ఠ మహాముని జనక మహారాజు అడిగాడు, మహానుభావ, మాసములు అన్నిటిలోనూ కూడా కార్తీక మాసం విశేషమైనటువంటిది అంటారు కాబట్టి కార్తీక మాసంలో మాసం యొక్క వ్రత మహత్యాన్ని నాకు దయచేసి వివరిస్తారా అని చెప్పి నన్ను అడిగాడు. అప్పుడు ఆయన వశిష్ఠ మహర్షి చెప్పాడు జనక మహారాజుతోటి, కార్తీక మాసము అన్ని మాసములలో కూడా సకల మాసములలో కూడా శ్రేష్టమైనది. అది ఎలా అంటే ఎట్లా సుప్రసిద్ధమైందంటే తాను సకల ధర్మవేత్తలు గాని ఈ కీర్తి ఈ యొక్క ఇదంతా కూడా చెబుతానని చెప్పి వశిష్ఠ మహర్షి ఈ విధంగా చెప్పాడు. సూర్యుడు తులాలగ్నమును ఉండగా కార్తీక మాసమును పరిశుద్ధ మనస్సుతో స్నాన దానాదులు పితృశ్రాద్ధము దేవతార్చనలు ఎవరైతే ఆచరిస్తారో ఆ ఫలములు ఎన్నటికీ కూడా కరగవు, అవి తరిగిపోవటండి. కార్తీక మాసంలో సంక్రా సంక్రాంతి మొదలుకొని శుద్ధ పాడ్యమి మొదలుకొని ఆ కార్తీక వ్రత ప్రారంభం చేయాలి. కాబట్టి ఓ దామోదర, ఈ కార్తీక వ్రత నిర్విఘ్నం నెరవేర్పుకోవాలని సంకల్పించి సూర్యోదయ వేళలో కార్తీక స్నాన వ్రతం ఆచరించాలి. సూర్యుడు తులారాశిగతుడైనప్పుడు త్రైలోక్య పావనయగు గంగాదేవి అన్ని ప్రదేశములు యందు కూడా శ్రీ మహావిష్ణు సన్నిహితుడై సైతము శ్రీ మహావిష్ణువు సన్నిహితుడై ఉంటుంది. గోవు పాదమంతటి జల ప్రదేశమును కూడా ఎక్కడా కూడా కుంటలు, చెరువులు, బావులు అనేటువంటి భేదం లేకుండా ఆ యొక్క సన్నిధానమును పొంది ఈ పొందేటువంటి కార్తీక మాసమున విప్రుడు హరిస్నా హరినామస్మరణ చేయుతూ కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనము చేసి సంధ్యావందనాది కార్యక్రమములు అతి శుద్ధేన మంత్రములతోటి కాలభైరవులను మొదట మొదలైన వారందరినీ కూడా స్నానం చేయవలెను. అలా స్నానం చేసినటువంటి బ్రాహ్మణులు బ్రాహ్మణోత్తములు బ్రాహ్మణేతరులు కూడా పితృదేవతా తర్పణములు భక్తితో గావించి ఆ అఘమర్షణ సూక్తముల చేత ఆ నీటిని బొట్టు బొట్టున వ్రేలితో కలయబెట్టి కటాకమును తటాకమును చేరి అర్ఘ్యపాద్యాదులను ఇవ్వాలి. తర్వాత కట్టుబట్టలను కట్టుకుని విడిచి యథావిధిగా భక్తి శ్రద్ధలతో దీపమును ఉంచి అర్ఘ్యప్రదానం చేసి గాయత్రి జపం చేయాలి. ఆ తర్వాత అగ్నిహోత్రం చేసినటువంటి ఆ పానమును గావించి బ్రహ్మయజ్ఞ వైశ్వదేవాదులు కూడా గావించి దేవతార్చన గావించి దేవపూజాం సమాచరేతు దేవపూజలన్నీ కూడా చేసి సాలగ్రామమందున్న శ్రీ మహావిష్ణువును శంఖచక్ర గదాధరుడిగా భావించి భక్తితో షోడశోపచార పూజలతో పూజ చేయాలి. ఆ తర్వాత భక్తితో కూడా పురాణ పఠనం గావించి తర్వాత దేవతార్చన గావించుకుని వైశ్వదేవం చేసి అతిథి పూజ చేసి తాను బంధువులతోటి భోజనం చేసి రెండు పర్యాయములు ఆచరించి మధ్యాహ్న కాలమున పురాణ శ్రవణం చేసి సాయంకాలం సంధ్యావందనాది కార్యక్రమములు నెరవేర్చి ప్రదోష సమయన విష్ణు సన్నిధానముతో శివ సన్నిధానమును దీపారాధనలు గావించి భక్ష్య భోద్యాదులను అందరూ కూడా కలిసి భోజనం చేయాలి. తర్వాత మా తనకు వచ్చినటువంటి విష్ణు స్తోత్రములను శివస్తోత్రములను పఠించి భగవద్ధ్యానమందు తే మునిగి తేలి ఉండాలి. ఈ విధంగా ఏ భక్తుడైతే ఈ కార్తీక మాస మహత్యాన్ని కార్తీక మాస వైభవాన్ని కూడా ఆచరిస్తారో అతడు పునరావృత్తిరహితమైనటువంటి మోక్షము నందుతున్నాడు. ఈ జన్మమందలి పాపములందును పూర్వజన్మమందలి పాపములందును కూడా కార్తీక వ్రతానుష్ఠానము చే నశింపజే నశించుతున్నవి. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాదులు స్త్రీలు పురుషులు అనేటువంటి భేదం లేకుండా ఈ కార్తీక వ్రతమును ఆచరించాలి. మరలా పుట్టుకలేని విష్ణులోకమును పొందుతున్నారు. కార్తీక మాస ధర్మములను ఆచరించుతూ మానవుని చూసిన వారికి ఆ దినమందలి పాపము సర్వము తొలగును, దీనికి ఏ సందేహము లేదు అని చెప్పి వశిష్ఠ మహాముని జనక మహాముని జనక మహారాజుకు చెప్పి ఉన్నాడు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్య ప్రథమోధ్యాయ సమాప్త. లోకా సమస్తా సుఖినో భవంతు. ఈ విధంగా కార్తీక మాసం కార్తీక మాహాత్మ్యాన్ని మొదటి అధ్యాయం రూపంలో మొదటి రోజున మనం చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా రేపు రెండవ రోజు విధియ విధియ రోజు నాడు ద్వితీయోధ్యాయాన్ని చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అలాగే కార్తీక శుద్ధ విధియ, కార్తీక శుద్ధ విధియ అంటే యమద్వితీయ, యమ విధియ అంటారు దాన్ని. యమ విధియ అంటే భగినీహస్త భోజనము అని చెప్పిన ఒక విశేషమైనటువంటి కార్యక్రమం.
అది ఏమిటంటే, పూర్వం యమధర్మరాజు పని ఒత్తిడి చేత ఆయన సరిగ్గా భోజనం చేస్తాడో చేస్తున్నాడో చేయలేదో అని చెప్పిన దుఃఖంతో బాధతోటి ఆవిడ యమునాదేవి, ఆ యమధర్మరాజు సోదరి అయినటువంటి యమునాదేవి యమధర్మరాజును, అన్నయ్య ఒక రోజున నా భో ఇంటికి భోజనానికి రా అంది ఆవిడ. సరేనని చెప్పి ఆయన తీరిక చూసుకుని కార్తీక శుద్ధ విధియ రోజున యమునాదేవి దగ్గరికి భోజనానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆవిడ అన్న మీద ప్రేమతోటి విశేషంగా భోజనం పెట్టింది ఆవిడ. భోజనం పెట్టిన తర్వాత ఆయన అడిగాడు, ఆ ఆదరణ చూసి చాలా ఆనందపడి, నీకేం కావాలో కోరుకో సోదరి అన్నాడు. అప్పుడు ఆవిడ అంది, ఈ రోజున అంటే కార్తీక శుద్ధ విధియ రోజున ఏ సోదరి ఇంటికి వచ్చి సోదరుడు భోజనం చేస్తాడో, ఏ సోదరి హస్తంతో వండి తయారు చేసినటువంటి పదార్థాన్ని భుజిస్తాడో ఆ ఆ మనుష్యునికి ఏ విధమైనటువంటి అపమృత్యు దోషములు లేకుండా కాపాడు అన్న అని చెప్పినని ఆవిడ సోదరుణ్ణి కోరింది. అప్పుడు ఆయన యమధర్మరాజు వరమిచ్చాడు, తప్పనిసరిగా కార్తీక శుద్ధ విధియ రోజున సోదరి చేతితో భోజనం చేసినటువంటి సోదరునికి తప్పనిసరిగా ఏ విధమైనటువంటి అపమృత్యు భయములు ఉండకుండా ఉంటాయి, తప్పనిసరిగా వరమిస్తున్నాను. అదేవిధంగా ఆ రోజున సోదరునికి భోజనం పెట్టినటువంటి సోదరి ఎవరైతే ఉంటుందో ఆవిడకి దీర్ఘ సౌమంగళి యోగం తప్పనిసరిగా కలుగుతుంది అని చెప్పనని ఆయన వరం ఇచ్చాట. కాబట్టి రేపు అంటే రెండవ రోజు కార్తీక శుద్ధ విధి రోజున తప్పనిసరిగా అందుబాటులో ఉన్న వాళ్ళు సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేయండి అందరూ కూడా. లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. రేపు రెండవ అధ్యాయం చెప్పుకుందాం.